Hi guys, welcome to Abhinfo. Double bedroom మీటర్లు అలాగే ట్రాన్స్ఫార్మర్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో లబ్ధిదారులు, వారికైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ కైసర్ నగర్లో ఫ్లాట్స్ వచ్చాయో వారైతే ఈ సండే రోజు అయితే అక్కడ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తుంది జిహెచ్ఎంసి అలాగే అక్కడ లబ్ధిదారులు. మన ఛానల్లో ఎవరైనా కైసర్ నగర్కు సంబంధించి లబ్ధిదారులు ఉంటే సండే రోజు అంటే ట్వంటీ ఫస్ట్ రోజు మీరైతే మీకు ఎక్కడైతే ఫ్లాట్స్ వచ్చాయో అక్కడికి వెళ్ళండి. అక్కడ మీటింగ్లో ఈ కరెంటు మీటర్లు అలాగే ట్రాన్స్ఫార్మర్ గురించి ఏదైనా అప్డేట్ అయితే రావచ్చు మీకు. ఇది మనకున్న సమాచారం. మన సబ్స్క్రైబర్ కూడా కొంతమంది కామెంట్ అయితే చేస్తున్నారు, అన్న మీటింగ్ ఉంది అని చెప్పేసి. అవునండి, మీటింగ్ అయితే ఉంది, మీరైతే వెళ్ళండి. ఎందుకంటే ఏ ఒక్క చిన్న ఛాన్స్ కూడా వదిలిపెట్టొద్దు. మన ఇల్లు మనకు రావాలి, అలాగే అక్కడ ఉండాలి అనేది నా ఉద్దేశం. మీరైతే వెళ్ళండి, మీ ఫ్లాట్ మీరైతే చూసుకోండి. అలాగే అలో అయితే చేయట్లేదు, ఒకసారి అలో చేస్తే లోపలికి వెళ్ళి చూసుకోండి. మీటర్ల గురించి ఏమైనా అప్డేట్ వస్తుండొచ్చు. మీరైతే వెళ్ళి ఆ మీటింగ్ అయితే అటెండ్ అయితే కండి. జిహెచ్ఎంసీ అధికారులు ఏం చెప్తారో వినండి. ఏదైనా అప్డేట్ ఉంటే నేను చెప్తాను. Thank.